కామాక్షిని చంపుకున్నాను.
సింగన్న బాధను కల్లారా చూసిన కామాక్షి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని పద్మను ఎలా అయినా చంపాలనుకుంది. పద్మ కామాక్షి తనను బ్రతకనివ్వదని, ఎప్పటికైనా తనని వెంటాడుతూనే ఉంటుందని గ్రహించి క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడిని తీసుకొచ్చి కామాక్షి ఆత్మను బంధించింది. ఆ ఆత్మను కూడా అదే బావిలో బంధించి ఆ బావిని శాశ్వతంగా మూయించింది. ఈ బావి తెరిచి ఉన్నంత వరకు మీరు అక్క ఆలోచనలతోనే ఉంటారు. అక్క ఎలానూ మనకి దూరం అయిపోయింది. మనం సంతోషంగా లేకపోతే తన చావుకి తన త్యాగానికి అర్థమే ఉంటుంది. ఆ విధంగా భర్తకి మాయమాటలు చెప్పి తన మనసుని పూర్తిగా తన వైపు తిప్పుకుంది. ఆ విధంగా రెండు సంవత్సరాలు గడిచాయి. పద్మ నెల తప్పింది. ఆ ఏడు వరదలు వచ్చి నదులు కాలువలు పొర్లాయి. బావిలో నీరు కూడా ఉప్పొంగింది. బావికి ఉన్న చెక్క తలుపులు కూడా విరిగిపోయాయి. సీసాలో బంధించబడి ఉన్న కామాక్షి ఆత్మ వరద దాటికి సీసా పగిలి బయటపడింది. ఒసే పద్మ, నన్ను నాలో ఉన్న పసి ప్రాణాన్ని లోకాన్ని చూడకముందే నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నావు. నీలాంటి రాక్షసులకి ఈ లోకంలో బ్రతికే అర్హతే లేదు. నిన్ను చంపందే నా ఆత్మకి శాంతి లేదు. వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నా. కామాక్షి ఆత్మను బంధించిన కొన్ని రోజులకే పద్మ సింగన్నని తీసుకుని వేరే ఊరు వెళ్లిపోయింది. ఇప్పుడు కామాక్షి తనని వెతుక్కుంటూ తను ఉన్న చోటుకి వెళ్ళింది.
పద్మ పద్మ, నీకెన్నిసార్లు చెప్పాను నీళ్లు నేనే తోడి పెడతానని. నువ్వేమైనా వట్టి మనిషివా? పద లోపలికి పద.
అంటూ తనని లోపలికి తీసుకెళ్తాడు. అది చూసిన కామాక్షి చాలా దుఃఖపడుతుంది. తనకి చెందాల్సిన ప్రేమ తనకి కాకుండా దూరమైందని ఏడుస్తుంది. ఇంతలో పద్మ గుమ్మం తన్నుకుని ముందుకు పడిపోతుంది. అమ్మా అమ్మా, నొప్పి, ఏమండి, పొట్టలో చాలా నొప్పి అంటూ పద్మ విలవిలలాడుతూ ఉంటుంది. సింగన్న కంగారుగా వెళ్లి ఆ ఊరి మంత్రసానిని తీసుకుని వస్తాడు. ఆమె పద్మను పూర్తిగా పరిశీలించి బిడ్డ ప్రాణం పోయిందని, పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్తే తప్ప తల్లి కూడా బ్రతకదని చెప్తుంది. ఇదంతా కామాక్షి చూస్తూనే ఉంది. తనకి గర్భం ప్రసాద